ఫస్ట్ మన ఇంట్లో వాళ్ళు కానీ మన బంధువులు కానీ ఎక్కడన్నా ఇంట్లో అలిగి వెళ్ళిపోయినా కూడా ఫస్ట్ జ్యోతి క్షేత్రంలోకి వచ్చి చూస్తారంట, వాళ్ళ బంధువులు ఎవరన్నా కనిపిస్తారేమోని. శ్రీ వాసవి kasinayana ఆర్యవైశ్య నిత్య అన్నదాన సత్రము ఇది విషయము. నోటీస్ అయితే వేశారు. ఇక్కడ లోపల వాకిళ్ళు కూడా లేదు, పూర్తిగా పడగొట్టేసినారు. చూడు, గ్లాసులు అన్నీ అట్నే ఉన్నాయి, పడగొట్టేసినారు. ఈ కింద పడడం వలన ఇవి స్లాబ్ అంతా ఇరిగిపోయింది. మన మాజీ సీఎం కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉన్నాడు కదా, kasinayana కోట్ల విజయభాస్కర్ రెడ్డికి చెప్పినాడంట, నువ్వు ఖచ్చితంగా సీఎం అయిపోతావు పోరా అని చెప్పినాడంట. ఇక్కడ kasinayana జ్యోతికి వచ్చే భక్తుల కోసము ఇక్కడ టాయిలెట్స్, బాత్రూమ్స్ ఉంటే ఇవి కూడా పగలగొట్టేసినారు. గోశాల దగ్గర కూడా మనకు రేకుల చెట్టు పగలగొట్టడంతో ఇక్కడ ఖాళీ ప్రదేశంలో ఈ ఆవులన్నీ వదిలేసినారు. ఇటు సైడ్ చూస్తే మొత్తం పైన స్లాబ్తో సహా దొబ్బేసినారు కిందికి. ఇంకా స్వామివారి గుడి అయితే పూర్తిగా రెడీ కాలేదు. ఇంకా మనకు పైన స్వామివారి పేపర్లు కూడా కనిపించినారు. నోటీస్ ఏమన్నట్టుంది. ఆవు దూడ రెండు నాయనతో పాటు తిరుగుతూ ఉన్నాయంట ఇవి. వా వా, ఈ స్తంభాలు చూస్తే లేపాక్షిలో. ఈ ప్రదేశం అంతా kasinayana ఆశ్రమమే. ఇక్కడ మనకు జ్యోతి క్షేత్రానికి ఒక 4 కిలోమీటర్ల దూరంలో ముందే వస్తుంది ఈ ఆశ్రమం అంతా. కానీ మనకు జ్యోతి క్షేత్రానికి బస్సు అయితే తీసేసినారు. ఇప్పుడు ఇక్కడ చెక్ పోస్ట్ ఒకటి ఉంది. ఈ చెక్ పోస్ట్ దగ్గర వరకే మనకు బస్సులు అయితే వస్తాయి. ఇక్కడ నుంచి ఏదైనా ఆటో మాట్లాడుకుని జ్యోతి క్షేత్రానికి వెళ్ళాలి. లేకపోతే మన సొంత వెహికల్ ఉంటే వెళ్ళాలి, లేకపోతే మనం నడిచైనా వెళ్ళాలి. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లా kasinayana మండలంలో ఉన్న జ్యోతి క్షేత్రంలో అయితే ఉండం. ఈ జ్యోతి క్షేత్రం ఎంతోమందికి నిరాశ్రయులకు అండగా ఉందని చెప్పొచ్చు. కానీ ఈ మధ్యన సోషల్ మీడియాలో ఒక విధ్వంసం అయితే చూసినాము, కొన్ని కట్టడాలను కూలగొట్టడం ఇవన్నీ. ఎంతోమంది ఆశ్రయం పొందుతున్న ఈ జ్యోతి క్షేత్రంలో కొన్ని కట్టడాలను పగలగొట్టడం నిజంగా చాలా దారుణం. ఈ కట్టడాలను పగలగొట్టడం వలన ఇక్కడికి వచ్చే భక్తులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. స్వామివారు పూజా సామాగ్రి పెట్టుకునే రూములు, గోశాలకు సంబంధించిన రేకుల షెడ్లు, టాయిలెట్స్, బాత్రూమ్స్ అన్నీ పగలగొట్టారు. మనకు ఇక్కడ దారిలోనే ఆర్యవైశ్యకు సంబంధించిన ఆశ్రమం కూడా దానికి నోటీసు బోర్డు అయితే వేశారు ఇక్కడ, దాన్ని కూడా పగలగొడతామనేసి. కానీ ఇక్కడ kasinayana పేరు చెప్పగానే ఎంతోమందికి అన్నదానం దొరుకుతుంది. అలాగే కొన్ని వేలలో ఆశ్రమాలు ఉన్నాయి kasinayana పేరు చెప్పగానే అన్నం దొరికే వాళ్ళకు. మనకి ఇంట్లో మొదటిగా కొందరు ఏం చెప్తారంటే, ఇంట్లో కొడుకు కోడలు కొడితే ఫస్ట్గా వచ్చేది ఇక్కడికే. మన ఇంట్లో వాళ్ళు ఎవరన్నా కనపరాకపోతే ఫస్ట్ వెతికే స్థలం ఏదైనా ఉందంటే జ్యోతి క్షేత్రం. ఎందుకంటే చాలామందికి ఇక్కడ అన్నదానం జరుగుతుంది.
బాగా ఎవరైనా మనం ఎక్కడ ఇంట్లోంచి వచ్చిన వాళ్ళు ఇక్కడే బతుకుతా అంటారనే ఉద్దేశంతో ఫస్ట్ ఇక్కడికి వచ్చి వెతుకుతారు మన వాళ్ళు ఎక్కడైనా కనపడకపోతే. అలాంటి క్షేత్రంలో ఇలా జరగడం నిజంగా చాలా దారుణము. లోపలికైతే వెళ్ళి చూద్దాం రండి ఎలా ఉంది ఇప్పుడు విధ్వంసం తర్వాత ఎలా ఉంది అనేది. ఇప్పుడైతే వెళ్ళి అలాగే స్వామివారి సమాధిని కూడా చూద్దాము. మనకు స్టార్టింగ్లోనే జ్యోతి క్షేత్రంలోకి పోకముందే స్టార్టింగ్లోనే ఒక బిల్డింగ్ అయితే పడిపోయింది. ఇక్కడ పగలగొట్టేశారు, పడిపోలేదు, ఈ నుంచే మొదలు పెట్టేసినట్టున్నారు. మనకి అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి బిల్డింగ్లు కూడా. మనకు ఇది మొదట్లోనే ఉంటుంది, జ్యోతి క్షేత్రంలో మొదట్లోనే ఉంటుంది ఈ బిల్డింగ్ వచ్చేసి. లోపల వాకిళ్ళు కూడా ఇది లేదు, పూర్తిగా పడగొట్టేసినారు. చూడు గ్లాసులు అన్నీ అట్నే ఉన్నాయి, అలాగే ఉన్నాయి అన్నీ మొత్తం. లేదు లేదులే చూడు, బాగా మంచి స్లాబ్ మీద ఇది పడగొట్టేసినారు. ఈ కింద పడడం వలన ఇవి స్లాబ్ అంతా ఇరిగిపోయింది. అట్నే మనకు అక్కడ చూడండి గోశాల ఆవులు కూడా బయట కట్టేసినారు, ఎందుకంటే గోశాలకు ఉన్న రేకుల చెట్టు కూడా పీకేసినారంట. అలాగే అక్కడ కూడా మనకు కొన్ని రేకుల చెట్లు పగిలిపోయింటి కూడా కనిపిస్తూ ఉంటాయి. స్టార్టింగ్ ఇక్కడి నుంచే మొదలు పెట్టేసినట్టున్నారు అంతా. సరే లోపలికి కూడా వెళ్ళి అక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి, అవి కూడా చూద్దాం పండి. ఇక్కడ చూడండి గోశాలలో ఉన్న ఆవులకు నీటి వసతి అయితే ఎలా కల్పించినారో చాలా బాగుంది. ఇక్కడ మోటార్ పెట్టేసి ఒక ధోనిలాగా పెట్టినారు. ఇక్కడ భయపడిపోతానే మనం చూస్తానే. ఇక్కడ ఉన్న ప్రతి బిల్డింగ్కు కొన్ని బిల్డింగులకు వచ్చేసి నోటీసు పెయింట్తో రాసినారు. మొత్తం ఇక్కడ ఈ రేకుల షెడ్ అంతా పడగొట్టేసినారు. ఎండలో ఉన్నాయి గోవులన్నీ. ఇక్కడ సొప్ప ఏమో వేసినారు, ఈ సొప్ప అంతా తింటా ఉన్నాయి ఆవులకు. రేకు షెడ్డు పగలగొట్టడంతో అన్నీ ఇక్కడ వదిలేసినారు, ఇంకా ఏం చేయలేము. ఆ పైన ఉండేది మనకు ఆ బిల్డింగ్ వచ్చేసి ఇది ఆర్యవైశ్య అన్నదాన సత్రం అంట. మొత్తం ఫస్ట్ మన ఇంట్లో వాళ్ళు కానీ మన బంధువులు కానీ ఎక్కడన్నా ఇంట్లో అలిగి వెళ్ళిపోయినా కూడా ఫస్ట్ జ్యోతి క్షేత్రంలోకి వచ్చి చూస్తారంట వాళ్ళ బంధువులు ఎవరన్నా కనిపిస్తారేమోని. ఇక్కడ వాళ్ళ వాళ్ళు ఎవరు కూడా చూడండి, ఒక మంచి ఎవరో కనిపించలేదని గంగరాజు అంట, కేశన గంగరాజు, ఆయన బ్యానర్ వేసిపోయినారు ఒక చెట్టుకు మన జ్యోతి క్షేత్రంలో వచ్చేసి. ఇక్కడ పారిశోధకం కూడా ఉందంట, అంటే డబ్బులు కూడా ఇస్తారంట. మనం ఈయన ఎవరైనా గుర్తుపట్టి ఫోన్ చేస్తే చూడండి మీకు ఏమైనా కనిపిస్తారేమో ఖచ్చితంగా తెలిస్తే కామెంట్లు చేయండి ఎక్కడైనా కనిపిస్తే. ఇక్కడ kasinayana జ్యోతికి వచ్చే భక్తుల కోసము ఇక్కడ టాయిలెట్స్ బాత్రూమ్స్ ఉంటే ఇవి కూడా పగలగొట్టేసినారు, ఇవి కూడా అనుమతి లేదనేసి. కానీ ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది అని ఇక్కడ చెప్తున్నారు. ఇవి పగలగొట్టడం వలన వచ్చే భక్తులకైతే టాయిలెట్స్ కోసం చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్తున్నారు. అక్కడ కూడా ఒక చిన్న ఇల్లు ఉండేది, ఇక్కడ అంటే వర్క్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉండేదానికి ఉండేది. ఈ రేకులు షెడ్ కూడా మొత్తం పగలగొట్టేసినారు ఈ ప్రదేశం అంతా. మనకి ఇక్కడున్న రూములు వచ్చేసి స్వామివారి పూజా వస్తువులు ఈ రూమ్లో అయితే పెట్టుకుంటారంట. మనకు విరజానంద స్వామి వీడియో కూడా ఒకటి చూస్తుంటాము, ఇక్కడే మనకు స్వామి వీడియో చేసి పెట్టినాడు. ఇది స్వామివారి పూజా వస్తువులు పెట్టుకునే వస్తువులు, దీన్ని కూడా పగలగొట్టేసినారని చాలామంది భక్తులు కూడా మండిపడ్డారు. ఈ రూములు కూడా పగలగొడుతున్నారని. అక్కడ కూడా కొన్ని ఉన్నాయి కొన్ని. అలాగే ఈ రూమ్లో ఉన్న మనకు చూడండి స్వామివారి అంటే బీరువా, ఓల్డ్ మోడల్ బీరువా ఇది. బయట పడేసినారు, ఇంకా పగలగొట్టేసిందన్న రూమ్ వచ్చేసి బయట వేసినారు. ఇక్కడే ఈ 4 రూములు ఏమో ఉన్నాయి మొత్తం ఈ పగలగొట్టేసిన రూములు. అయితే కొత్తగా ఈ మధ్యనే కట్టించినట్టున్నారు చూస్తే కూడా. ఇక్కడ ట్యాంకీ కూడా పైన ఉన్న ట్యాంకీ కూడా పగలగొట్టేసినారు పూర్తిగా. అంటే మొత్తం పైన పగలగొట్టేటప్పుడు కింద ఏమో పడిపోయినట్టుంది, పగిలిపోయింది. మొత్తం రాళ్ళతో కట్టినారు ఈ బిల్డింగ్ కూడా అంతా. చాలా ఘోరం. ఏం చేద్దాం, వచ్చే భక్తుల కోసము కొన్ని సౌకర్యాలు అయితే మళ్ళీ కట్టిస్తామని అంటున్నారు. ఎవరు కట్టిస్తారో ఏమో తెలియదు మళ్ళీ పూర్తిగా. ఇక్కడ కూడా ఉన్నాయి, ఈ పక్క కూడా సైడు చుట్టూ ఇదేలే. ఈ బిల్డింగ్ మొత్తం పెద్ద బిల్డింగ్ ఇది అంతా వచ్చేసి. అర్మార్లు అన్నీ ఉన్నాయి లోపల, చెక్కటి అన్నీ. అవేం ఊడిదీలే, అన్నీ అట్నే పగలగొట్టేసినారు, ఇరిగిపోయినాయి అన్ని చెక్కలు కూడా మొత్తం. ఇటు సైడ్ చూస్తే మొత్తం పైన స్లాబ్తో సహా దొబ్బేసినారు కిందికి. ఈ మధ్యనే కొత్తగా కట్టినారు ఈ బిల్డింగ్ కూడా. మనకు అన్నదానం సత్రం పక్కనే ఉంటుంది. లోపలికి అయితే kasinayana గుడి లోపలికి వెళ్ళి స్వామివారి మందిరాన్ని అలాగే చుట్టూ ఉన్న గోడలకు ఉన్న శిల్పాలు అన్నీ చూద్దాం రండి. బాగా ఎండ పొద్దున వచ్చేసినాం మేము. అలాగే చాలాసేపు నుంచి మన సబ్స్క్రైబర్స్ మన కోసం వెయిట్ చేస్తున్నారు. ఆడ ఇద్దరు ఉన్నారు చూడండి, చాలాసేపు నుంచి వచ్చి చూస్తున్నారంట. ఫస్టే చూసినారంట, కానీ మనల్ని మనమా కాదని గుర్తుపట్టలేదంట. ఇవన్నీ వచ్చేసి గుడికి సంబంధించిన పెద్ద పెద్ద రాళ్ళు ఇవి. చుట్టూ గోడల మీద కూడా అలాగే పెట్టేసి ఉన్నారు. అంటే పూర్తి కన్స్ట్రక్షన్గా కాలేదు కదా గుడి. ఏం చిన్న, ఏ ఊరు మంది? బాలరాజపల్లె. ఏం పేరు నీ పేరు?
జాన్ వెస్లీనా.
నీ పేరు?
విష్ణువర్ధన్ అని.
మన సబ్స్క్రైబర్స్ అంట చాలాసేపు నుంచి చూస్తున్నారు, మనమా కాదని చూస్తున్నారు. మళ్ళీ దగ్గరికి వచ్చి అడిగినారు. ఓకేనా? ఏ గుడి కోసం వచ్చినారా చున్నీకి?
అవునా, చూడ్డానికి వచ్చిన.
ఏం చదువుతున్నావు నువ్వు?
Degree second year.
నువ్వు ఫస్ట్ ఇయర్.
ఫస్ట్ ఇయర్నా.
ఓకేనా, thank you so much. Okay, లోపలికి అయితే వెళ్దాం రండి. చెప్పులు ఇక్కడ మనం బయట వదిలేసి వెళ్దాం. కార్తీక మాసంలో దీపాలు పెట్టుకోను, స్వామివారి ముందర దీపం. kasinayana ashram.
ఇంకా పూర్తి అయితే కాలేదు గుడి. మనకు అక్కడక్కడ స్తంభాలు అయితే కనిపిస్తూ ఉంటాయి కదా, పెద్ద పెద్ద స్తంభాలు అట్లే పెట్టినారు. త్వరగా అవుతుందని అంటున్నారు చాలామంది. మనకు గుడి చుట్టూ చాలా మన హిందూ దేవతల విగ్రహాలు కూడా కనిపిస్తూ ఉంటాయి చుట్టూ వచ్చేసి. ఇక్కడ అయ్యప్ప స్వామి, కార్తికేయుడు చాలా ఉన్నాయి. ఇంకా పైకప్పు కూడా పూర్తి కాలేదు. చూడనీకైతే నిజంగా ఎక్కడో పెద్ద టెంపుల్కి వచ్చినంత ఫీలింగ్ కలుగుతుంది మనకు. చుట్టూ చుట్టూ మనకు ఎక్కడే కానీ గ్యాప్ లేకుండా విగ్రహాలు అయితే ఈ గోడలు అయితే కట్టేసినారు. ఇక్కడ సరస్వతీ దేవి, చాలా విగ్రహాలు ఉన్నాయి. ఒక్కొక్కటి చెప్పుకుంటా పోవాలంటే చాలా లేట్ అవుతుంది. మీకు కనిపిస్తూ ఉంటే చూడండి. ఇక్కడ మనకు kasinayana, ఇక్కడ కూడా kasinayana ఆవు దగ్గర ఉన్నట్టుగా, ఇక్కడ తపస్సు చేసుకున్నట్టుగా, ఇక్కడ శిష్యులకు ఏదో బోధన చేస్తున్నట్టుగా, గుర్రం మీద, బండ, ఎద్దుల బండ మీద, ఇట్లా చాలా విగ్రహాలు kasinayana ఉంటాయి ఇక్కడ అంతా. ఇక్కడ కూడా ఆయన శిష్యులకు ఏదో బోధన చెప్పినట్టుగా చాలా ఉన్నాయి. లోపలికి కూడా కోతులు వచ్చేస్తాను పైన. అక్కడక్కడ ఇంకా పూర్తి కాలేదు కదా, పైకప్పు వచ్చేసి రేకులు వర్షం పడుకోకుండా రేకులు వేసేసినారు పైన. అక్కడక్కడ గ్యాప్ కూడా ఉంది. ఇంకా మనము స్వామివారి సమాధి దగ్గరికి రావాలంటే చుట్టూ తిరుక్కొని రావాలి గుడి చుట్టూ, కాబట్టి చాలా కొంచెం లేట్ అవుతుంది. చాలా బాగుంది గుడి అయితే నిజంగా. శిల్పాలు అయితే ఎక్కడైనా గ్యాప్ లేకుండా పెట్టేసినారు. చూనీకి చాలా బాగుంది, ఏదో పెద్ద టెంపుల్కి వచ్చేసినట్టుగా ఉంటుంది. ఇక్కడ ఉంటుంది స్వామివారి గర్భగుడి వచ్చేసి మనకు. నడిచి నడిచి అలసట వచ్చింది. ఇక్కడ చూడండి విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి.
సొంత జిల్లాలో ఇంత నిర్మాణాన్ని పగలగొడతా ఉంటే ఏమి మాజీ వాడు ఇంకా ఇదే వన్ ప్లస్. రేపు నీకు పార్లమెంట్లో పెట్టాలంటే కూడా ఇదే. మీరు హిందూ ధర్మం అని పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం.
ఇప్పుడు అప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు వచ్చిన్నారు కదా స్వామి వాళ్ళు.
ఇంకా స్వామివారి గుడి అయితే పూర్తిగా రెడీ కాలేదు. ఇంకా మనకు పైన స్వామివారి మందిరం నుంచి ఈ పక్క అంతా చాలా గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ అంతా ఇంకా పూర్తిగా నిర్మాణం అయితే జరగలేదు. ఇక్కడ ఒక సైడ్ అయితే పూర్తిగా జరిగిపోయింది. మనం చూస్తున్నాం కదా, ఇక్కడ పెద్ద పెద్ద స్తంభాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే వర్క్ ఇంకా పూర్తి కంప్లీట్ కాలేదు ఈ గుడి. కొంచెం ఈ ఫారెస్ట్ అధికారులు నిలిపివేయడంతో పూర్తిగా వర్క్ అయితే కాలేదు. త్వరలో పూర్తి అవుతుందని కూడా మనకు పూజారి గారు అయితే చెప్తున్నారు. పర్మిషన్ వస్తుంది. మన జరిగిన కొన్ని సంఘటనల వలన కొన్ని అక్కడక్కడ అనుమతి లేని మా రూములు అవన్నీ పగలగొట్టారు కదా, వాటి గురించి కొంచెం చర్చ జరుగుతుంది అని చెప్తున్నాడు స్వామి. అవి కూడా చూద్దాము మనము. ఇక్కడ స్వామివారికి హోమం చేసే ప్రదేశం ఇది. మనం చుట్టూ చూడొచ్చు. ఇక్కడ ఇదైతే ఇంకా పూర్తిగా లేదు. మనకు స్వామివారి మందిరం వచ్చేసి అక్కడ ఉంటుంది, అక్కడ ఉంటుంది స్వామివారి మందిరం. ఈ స్తంభాలన్నీ అలాగే పక్కన పెట్టేశారు, ఇంకా వర్క్ అయితే జరగలేదు ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి. మనం అక్కడి నుంచి వచ్చాము. సో ఈ వర్క్ అంతా ఇంకా పూర్తిగా చాలా ఉంది వర్క్ చేయడానికి జ్యోతి క్షేత్రంలో వచ్చేసి. మనము ఇక్కడ ఈ శిల్పాలను చూస్తే నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కడే కానీ గ్యాప్ లేకుండా చాలా అద్భుతంగా చేశారు. వా వా, ఈ స్తంభాలు చూస్తే లేపాక్షిలో కొన్ని ప్రదేశాలు ఉన్నాయి. 1000 స్తంభాల గుడి ఏదో లేపాక్షిలో ఉంది కదా, ఆ ప్రదేశం ఉన్నట్టు ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ గుడి మొత్తం. kasinayana రెడ్డి నాయన గుడి పూర్తి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ప్రదేశం అంతా వచ్చేసి. చూడండి, అక్కడ నందీశ్వరుడు ఉన్నాడు, శివలింగం, ప్రతి హిందూ దేవుళ్ళు ప్రతి ఒక్కరు ఉన్నారు, దేవదేవతలు అందరూ ఉన్నారు ఇక్కడ. మునీశ్వరులు, మునులు తపస్సు చేసుకున్నట్టుగా ఇక్కడ చూడండి, మునీశ్వరుడు ఏదో తపస్సు చేసుకున్నట్టుగా చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉంది ఈ ప్రదేశం వచ్చేసి. మనకి ఇక్కడ ఒక చిన్న గుడి ఉంది, అంటే నందీశ్వరుని ఆవు ఉంది, ఆవు దూడ రెండు కనిపిస్తున్నాయి. చూద్దాం రండి దగ్గరికి వెళ్ళి ఎలా ఉందో ఒకసారి. తర్వాత వచ్చేసి మనకు kasinayana జ్యోతి ఆశ్రమంలో కొన్ని కట్టడాలను అనుమతి లేవనేసి పగలగొట్టినారు కదా, అవి కూడా చూద్దాం మళ్ళీ. ఆవు దూడ పాలు తాగుతున్నట్టుగా ఉంది దూడ కింద. ఇదేం గుడేవా? ఆవు సమాధే, ఆవు సమాధి అంట ఇక్కడ. అంటే ఇక్కడున్న ఆవు చనిపోయింటే ఇక్కడే సమాధి చేసినారు.
గరుడాద్రి రావు స్వామి నాయన కాడు నిధి
అవా నాయన దగ్గర ఉండేదా? కాసిరెడ్డి నాయన దగ్గర ఉండేదంట ఈ ఆవు వచ్చేసి. చనిపోయింటే ఇక్కడే సమాధి చేసినారు.
ఆయనతో పాటే నాయనతో పాటే
నాయనతో పాటే తిరుగుతూ ఉండేది.
తల్లి పిల్ల రెండు.
ఆవు దూడ రెండు నాయనతో పాటు తిరుగుతూ ఉన్నాయంట ఇవి. సేమ్ అలాగే ఇక్కడ శిల్పంగా తయారు చేసి పెట్టినారు స్వామి ఎదురుగాని. kasinayana మందిరం నుంచి బయటకు వచ్చినాక మనకు అన్నదాన సత్రం అక్కడైతే కనిపిస్తుంది. ప్రతినిత్యం అన్నదానం జరుగుతూనే ఉంటుంది. వెళ్దాము, అన్నదాన సత్రం చూసుకొని. ఇక్కడ కూడా చూడండి, మనకు కొన్ని విగ్రహాలు అయితే కనిపిస్తాయి. ఉన్నారు చాలామంది భోజనం చేస్తున్నారు. లోపలికి పోదాం. నిత్య అన్నదానము, నిత్య అన్నదాన సత్రము, శ్రీ భగవాన్ kasinayana సత్రం. గుడి ఉండేది అక్కడ. ఇదంతా మొత్తం kasinayana అన్నదాన సత్రము కనిపిస్తుంది కదా. ఆరాధన రోజైతే మొత్తం ఈ అన్నదాన సత్రము నిండుగా జనాలు ఉంటారు. మనకు అంటే గతంలో kasinayana వాడిన వాహనం కూడా ఉంది. ఆ వాహనం కూడా చూద్దాం. ప్లేట్లు అయితే ఇక్కడ ఉంటాయి. నిత్యం స్వామివారి అన్నదానం జరుగుతూనే ఉంటుంది.
కొంచెం
చాలా రకాల ఐటమ్స్ ఉన్నట్టున్నాయి స్వామి. కొద్ది పెట్టి స్వామి, కొద్ది పెట్టి స్వామి. ఓకే చాలే సార్. ఓకే ఓకే స్వామి,
సరిపోతుంది. నన్ను వీడియో
చాలేవా?
సూపర్గా ఉంది.
పప్పు ఓకేవా? చాలేవా? మళ్ళీ వస్తలే. పాయసం కూడా ఉందా? బీరకాయ ఓకే ఓకే అన్నా. ఓకేనా?
పొలతలు అయితే అన్నీ ఉంటాయి.
ఓకే.
పెట్రోల్ కూడా బయటకు వచ్చి అడిగాడు.
ఏనా
చూడు, 5 స్టార్ హోటల్లో ఉన్నట్టుంది. గట్టి పప్పు వేసినారు, బీరకాయ పచ్చడి, పచ్చడి వేయించుకోలే నేను.
ఐటమ్స్
రసం ఉంది, పెరుగు ఉంది, మజ్జిగ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. ఏం చిన్న ఎట్లుంది ఫుడ్?
సూపర్ ఉంది నా ఫుడ్.
నిజంగా భోజనం అయితే చాలా బాగుంది. మన జ్యోతి క్షేత్రంలో kasinayana ashramamలో వచ్చేసి చాలా బాగుంది భోజనం. అక్కడ చూస్తున్నా కదా, చాలా ఐటమ్స్ ఉన్నాయి. అక్కడ చూపి చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. మనకు ఆల్రెడీ ఇప్పుడు గోవాకు చట్నీ, పప్పు, అన్నం పెట్టుకున్నాం. మిగతాటి ఇంకా రసము, మజ్జిగ అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది. ఎలా ఉందన్న?
సొరకాయ భలే ఉంది. పప్పు ఇంకా చెప్పనవసరం లేదు, ముద్దపప్పు సూపర్గా ఉంది.
చాలా బాగుంది నిజంగా. మనకు అన్నదానం పక్కనే మినరల్ వాటర్ కూడా ఏర్పాటు చేసినారు ఇక్కడ. మినరల్ వాటర్ ఇవి,
అవును.
ఓ సూపర్. మినరల్ వాటర్కు ట్యాంకులు ఏర్పాటు చేసినారు ఇక్కడ. ఈ కౌంటర్లన్నీ ఆరాధన రోజు అయితే నిండిపోతాయి మొత్తము అన్నదానానికి. మొత్తం అక్కడి నుంచి ఇక్కడి వరకు మొత్తం జనాలే ఉంటారు. ఈ కౌంటర్ అంతా అన్నదానాలే ఉంటాయి. మినరల్ వాటర్ కూడా ఏర్పాటు చేసినారు ఇక్కడ. అడవి నీళ్ళు ఎటుంటాయి అటు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ మనకు అన్నదానం తిన్నాక ఈ పక్కనే వచ్చేసి అక్కడ మన కౌంటర్ కనిపిస్తుంది కదా అన్నదానము. ఇక్కడ వచ్చేసి kasinayana వాడిన జీప్ అయితే ఉంది, చూద్దాం రండి దగ్గరికి వెళ్ళి. చాలా పాత జీపు, అప్పట్లో ఉండే మోడల్ ఇది. మన మాజీ సీఎం కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉన్నాడు కదా, kasinayana కోట్ల విజయభాస్కర్ రెడ్డికి చెప్పినాడంట, నువ్వు ఖచ్చితంగా సీఎం అయిపోతావు పోరా అని చెప్పినాడంట. అప్పుడు ఆయన అన్నట్టే సీఎం అయిపోయినాడు. తర్వాత kasinayanaకు ఈ జీపు ఇప్పించినాడంట మన కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు. చూడండి, చాలా ఓల్డ్ మోడల్ జీప్ ఇది. నెంబరు కూడా AP 027 B 1166 number. దగ్గరికి వచ్చి చూపినా కొంచెం. చాలా ఓల్డ్ మోడల్ జీపు కూడా. దీన్ని ఇక్కడే భద్రపరిచినారు kasinayana ashramamలోనే. మనకు అన్నదానం దగ్గర అయితే ఈ జీపును భద్రపరిచినారు ఇక్కడే. ఇవన్నీ వచ్చేసి kasinayanaకు గుడి వెనక సైడ్ ఉంటాయి మనకు. అంటే ఆ పక్క వచ్చేసి గోశాల ఉంటుంది. ఇవన్నీ వచ్చేసి వసతి గృహాలే, చిన్న చిన్న రూములన్నీ పడగొట్టేసినారు. ఇవన్నీ కూడా రీసెంట్గా మనకు సోషల్ మీడియాలో కూడా మనకు కొక్కులైంత పడగొట్టే వీడియోలు అయితే వచ్చినాయి కదా. ఈ ప్రదేశాలు అన్నీ పగలగొట్టింది. చూడండి, ఆడ రేకులు, కిరీటీలు, ఇటుకలతో అన్నీ మొత్తం పడగొట్టేశారు. ఇంకా ఉన్నాయి కొన్ని రూములు అయితే అక్కడక్కడ, అవి కూడా పడేస్తారు. అన్నీ నెంబర్లు వేసినారంట ఫారెస్ట్ వాళ్ళు, అన్నీ పడగొట్టేదానికి రెడీ అవుతాయి. ఇవి కూడా మనకు అక్కడ కనిపిస్తున్నది గోశాల, అది ఆవులన్నీ ఆ పక్క ఉంటాయి. మనం అక్కడ కూడా వెళ్ళి చూద్దాం. అక్కడ కూడా కొన్ని ప్రదేశాలు అయితే మొత్తం పగలగొట్టేశారంట, చూద్దాం అక్కడికి కూడా వెళ్ళి. ఇది మనకు గరుడాద్రి పోయే రూట్లో గోశాల అయితే ఉంది కదా, గోశాల దగ్గర ఉన్న బిల్డింగ్లు పగలగొట్టారు ఇవి. ఇక్కడ మనకు దగ్గరలోనే గోశాల వెనక పక్క ఉంది. మాకు ఈ కంపౌండ్ దాటితే ఇదంతా గోశాలనే మొత్తము. మనకు నేను చూపిస్తాను మీకు. సెల్లినా ఇదంతా గోశాల. అక్కడ ఆవులు ఉన్నాయి చూడండి కొన్ని. మనకి ఇక్కడ వచ్చేసి ఈ బిల్డింగ్లన్నీ పడిపోవడంతో ఆ గోవులను అక్కడ చూసాం కదా, ఎండలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి గరుడాద్రి పోయే రూటు మనకు kasinayana తపస్సు చేసిన దగ్గరికి. ఇది మొత్తం గోశాల ప్రదేశం. గోవులు కూడా ఉన్నాయి కొన్ని ఇక్కడ, కొన్ని అక్కడ ఎండలు ఉన్నాయి కదా. ఈ బిల్డింగ్ అంతా మొత్తం పడగొట్టేశారు, అనుమతులు లేవు అనేసి.
జై గురుదత్. స్వామి kasinayana గారు నెల్లూరు జిల్లా ఉదయగిరి తాలూకా బెడ్స్పల్లి అనే గ్రామంలో జన్మించారు. ఆయన బాల్యంలోనే దైవ సంపుడుగా జన్మించినటువంటి మహనీయుడు. అక్కడ తల్లిదండ్రులు మరణించిన తర్వాత అవన్నీ వదులుకొని స్వామి వైరాగ్యంతో ఈ యొక్క ప్రాంతంలో కొన్ని రోజులు తిరుగుతూ మహిమలు చూపుతూ ఉండేవాడు. తర్వాత ఇక్కడి నుంచి గరుడాద్రిని 5 కిలోమీటర్లు ఉంటుంది స్వామి. అక్కడ తపస్సు చేసి నరసింహస్వామి వారి ప్రత్యక్షము, స్వామివారి జీర్ణోద్ధరణ అటువంటిది కోరాడు. శిథిలమైనటువంటి దాన్ని మళ్ళా కొత్తగా పునరుద్ధరణ కావాలని కోరి తర్వాత స్వామివారి ఈ యొక్క జ్యోతి క్షేత్రానికి వచ్చిన తర్వాత స్వామివారికి అన్నపూర్ణేశ్వరి గొప్పగా ఎప్పుడో జరిగి శిథిలంలో ఈ యొక్క ప్రాంతంలో అమ్మవారి భూమిలోకి వెళ్ళిపోయింది. నాయనగారు ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత జీర్ణోద్ధరణ అన్నాడు కాబట్టి అమ్మ ఆయనకు ప్రత్యక్షమయ్యి ఆయన అన్నదానం అటువంటిది తెలపాలనేటువంటిది ఆమె ప్రత్యక్షమైతే స్వామివారు అమ్మవారిని తీపించేసి విగ్రహం అనేటువంటిది దొరికింది స్వామివారి తొగితే. అప్పుడు చూస్తే అన్నపూర్ణేశ్వరి ఆమెను తీసి నరసింహస్వామి క్షేత్రం జ్యోతి నరసింహస్వామి సన్నిధానంలో పెట్టేసి ఆయన అమ్మవారు మనకు అన్నపూర్ణేశ్వరి మనకు ప్రత్యక్షమైంది, ఇక్కడ నుంచి మనం అన్నదానం అనేటువంటిది జీర్ణోద్ధరణతో పాటు అన్నదానం కూడా చేయాలని చెప్పేసి స్వామి ఫస్ట్ గరుడాద్రిలో అక్కడ అన్నదానం స్టార్ట్ చేసి అక్కడి నుంచి బయలుదేరి భక్తులకు అన్నదానం చేయండి అని చెప్తూ ఆయన ఒక్కొక్క క్షేత్రానికి పోయి ఆయన పాదం పెట్టేసి ఆయన ఎక్కడ జీర్ణోద్ధరణ చేయాలనో అక్కడ స్వామివారు నాయన ఇక్కడ అన్నదానం చేయండి, అన్నీ జరిగిపోతాయి, మీకు ఏమి ఎటువంటిది ఇబ్బంది రాదని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఈ రాయలసీమ ప్రాంతం అంతా భక్తులకు దర్శనార్థం ఇస్తూ స్వామి అటు జీర్ణోద్ధరణ చేస్తూ ఆయన మహిమలు చెప్తూ తిరుగుతూ వచ్చాడు. లాస్ట్లో స్వామి ఇక్కడ ఈ యొక్క జ్యోతి క్షేత్రానికి 1995 డిసెంబరు 5వ తారీఖు సాయంకాలం స్వామివారు ఇక్కడికి వచ్చారు. వచ్చి అన్నపూర్ణ ప్రతిష్ట కార్యక్రమాన్ని చెప్పినాడు ముందు స్వామివారు. ఆ యొక్క అన్నపూర్ణ ప్రతిష్ట కార్యక్రమానికి అప్పటికే వేలాది మంది ఇక్కడికి చేరుకున్నారు ఆయన యొక్క వాక్కు విధానానికి. కాబట్టి స్వామివారు 95 డిసెంబరు 5వ తారీఖు సాయంకాలం ఇక్కడికి ఆయన చేరుకున్న తర్వాత ప్రతిష్ట కార్యక్రమం జరుగుతూ ఉంది. స్వామి ఈ యొక్క ఆయన జ్యోతి చూపించి 1995 డిసెంబరు 5వ తారీఖు నైటు 6వ తారీఖు నైటులో ఇక్కడ స్వామి సమాధి స్థితి పొందారు. ఆనాటి నుంచి స్వామివారికి 4 రాష్ట్రాలలో భక్తులు ఉన్నారు. వేలాది మంది, లక్షలాది మందిగా ఆ యొక్క ఆరాధన కార్యక్రమం డిసెంబరులో దత్త పౌర్ణమి రోజు స్వామివారి ఆరాధన కార్యక్రమం జరుగుతుంది. ఆ యొక్క ఆరాధనకు ఆయన యొక్క స్వామి దర్శనాని కోసమే ఈ 4 రాష్ట్రాల నుంచి లక్షలాది మందిలో స్వామివారి దర్శనానికి వస్తారు.
ఇక్కడ స్వామి ఎన్నో వేల మందికి అన్నదానం అనేటువంటిది గొప్పది అని ఆయన తెలిపినటువంటి వాడు. పూర్వంలో కూడా స్వామి ఎన్టీ రామారావు గారికి కూడా అన్నదానం చేయండి నాయన అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అట్లా ఆయన ఎవరైతే ఆయన భక్తిభావం చేత ఒక కార్యక్రమం చేయాలనుకుంటారో వాళ్ళందరికీ దర్శనమిచ్చి ఇది మీరు అన్నదానం చేయండి అని గొప్పగా జరుగుతుందని చెప్తూ వచ్చాడు. స్వామి సమాధి అయినప్పటి నుంచి ఈ నాలుగు రాష్ట్రాలలో కానీ, ఈ యొక్క ప్రాంతములలో ఉండేటువంటి రాయలసీమ కానీ, తెలంగాణ కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, ఈ నాలుగు రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తులు నిత్యము వస్తూ ఉంటారు. ఇక్కడ శ్రీశైలము, బ్రహ్మంగారి మఠం పోయేటువంటి వాళ్ళు అందరూ కూడా ఆయన గారిని దర్శనం చేసుకొని ఇక్కడ భోంచేసిపోవాలని చెప్పేసి వేల మంది భక్తులలో వస్తా పోతూ ఉంటారు. అటు ఈయనకు ఈ యొక్క 29 సంవత్సరములు ఎడతెగకుండా భక్తుల సందడితో ఉండేటువంటి క్షేత్రము. మేము కూడా ఆ యొక్క భగవంతుడు గొప్ప విశ్వాసంతో వస్తున్నారని చెప్పి వచ్చిన అతిథులను గౌరవించి అన్నం పెట్టేసి వాళ్ళకు సౌకర్యం కలిగిస్తా ఇటువరకు జరిగింది. తర్వాత ఫారెస్ట్ వాళ్ళు ఈ యొక్క క్షేత్రానికి పర్మిషన్ లేదని చెప్పేసి మాకు తెలియజేస్తూ వచ్చినారు. మేము కూడా వాళ్ళకు స్పందించి వాళ్ళకు కావలసినటువంటి భూమిని సమకూర్చేసి ఒక ట్రస్ట్ ద్వారా వాళ్ళకు మేము ఇవ్వగలిగి చేసినాము. దాని ఫైల్ను కూడా మూవ్మెంట్ చేసి ఢిల్లీ లెవెల్లోకి తీసుకుపోయినాము. అక్కడ కూడా వాళ్ళు దీనిని స్పందించాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేసినాము. దానివల్ల కొంత టైం తీసుకుంటా ఉంది. వాళ్ళు దీని మీద ఎప్పి చేసి ఎట్లా కట్టినారు దీని విధానం అని చెప్పేసి వాళ్ళు ఒక విధానం చేసినారు. దానికి మేము ఒక ఈ యొక్క సద్గురువు అయిన ఎంతోమంది ముసలి వాళ్ళు అన్నం పెట్టినటువంటి కొడుకులు పెట్టకపోతే వాళ్ళు ముసలి వాళ్ళు వచ్చేసి ఇక్కడ kasinayana దగ్గరే ఉంటామని చెప్పేసి వచ్చేవాళ్లకు ఆయన అన్నదానం ఎన్నో వేల మందికి అనాథులకు ఎటువంటి పరిస్థితులు తప్పినటువంటి వాళ్లకు ఆయన నాయనగారు అన్నదాన ప్రభు కాబట్టి ఆయన సన్నిధానికి వచ్చి ఎంతోమంది వాళ్ళ యొక్క విధానాన్ని, వాళ్ళ యొక్క జీవిత ప్రమాణం కూడా ఇక్కడనే కొంతమంది నిలబడిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మేము మా యొక్క రిక్వెస్ట్ ఫారెస్ట్ వాళ్ళు కానీ, గవర్నమెంట్ వాళ్ళు కానీ, రాజకీయ నాయకులు కానీ, భక్తులు కానీ అందరూ కూడా ఆ యొక్క భగవంతుని ఎన్నో వేల మంది ఎంతో కాలం నుంచి నాయనగారంటే ఎంతో అపేక్షణగా ఉండేటువంటి లక్షలాది మంది భక్తుల మానవవేదన దెబ్బతినకుండా ఆ యొక్క భగవంతునికి కొంతవరకు ఈ యొక్క ఈ ఆలయానికి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి మేము అందరినీ కూడా కోరుతున్నాము. ఇప్పుడు ఇటీవల ఈ జరిగినటువంటి ఇన్సల్ట్ ఏమిటంటే, కొన్ని అవకాశాలు ఉండాలంటే కొన్ని రూములు కొట్టేసి పెడితేనే మీకు అవకాశం ఇస్తుందని చెప్పి డిపార్ట్మెంటు మాకు చెప్పింది. దానికి కూడా మేము స్పందించినాము. ఇప్పుడు ఏమైందంటే ఈ కూల్చడాల వల్ల ప్రజలల్లో ఉండేటువంటి మనోభావం దెబ్బతినడం వల్ల భక్తులు కూడా ఎందుకు అట్లా జరుగుతుంది అని చెప్పేసి చాలామంది మనోభావం దెబ్బతిని హిందూ ధర్మం అనేటువంటిది కూల్చివేస్తున్నారు అనేటువంటి భావం సంకేతన భక్తులలో లేకపోయింది. ఇప్పుడు భక్తులందరూ కూడా చాలా బాధాకరంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడిందని గవర్నమెంట్కు మాకు స్పందించి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి మా ఉద్దేశం అయితేనేమి, భక్తులైతేనేమి, రాజకీయ నాయకులైతేనేమి అందరూ కూడా దీని మీద మంచిగా స్పందిస్తూ ఉన్నారు. దీనికి తొందరలోనే పర్మిషన్ కూడా ఇస్తారని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాము. కాబట్టి భక్తులు వచ్చేటువంటి వాళ్లకు ఎటువంటి ఇబ్బందికరం లేదు. భక్తులకు ఎటువంటి వాళ్ళ యొక్క భయాందోళన పొందాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి గవర్నమెంట్ వారు కానీ రాజకీయ నాయకులైనా కానీ అందరూ సహకారం చేత ఆ యొక్క నిత్యము వచ్చేటువంటి భక్తుల మనోవేదన దెబ్బతినకుండా, భక్తులకు ఇబ్బందికరం కూడా వాళ్ళు కూడా సహకారం చేస్తారని చెప్పి ఈ వచ్చే భక్తులు ఎప్పటికి కూడా ఎటువంటి టైంలోనైనా కానీ ఇంతకుముందు గతంలో ఏ విధంగా భక్తులు వస్తున్నారో ఆ విధంగా వచ్చినా వాళ్ళకే ఇబ్బందికరం లేదు. ఈ ఊరికే దుష్ట ప్రచారం ఏదో చేస్తూ ఉంటారు. కాబట్టి దానిని భక్తులు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎడతెగకుండా వచ్చేటువంటి అవకాశానికి ఎప్పటికీ కూడా ఇబ్బంది లేదు. అందరూ రావచ్చు. ఆ భగవంతునికి నమస్కారం చేసుకొని ఆయన ప్రసాదం తీసుకొని పోవచ్చు. కాబట్టి భక్తులకు మనోవేదన దెబ్బతినకుండా సమస్త జనులు, భక్తులు, రాజకీయ నాయకులు అందరూ స్పందించాల్సిందిగా ఈ ఆలయ అర్చకుని, నేను ప్రధాన అర్చకుని, మేము మా యొక్క ఉద్దేశం చెప్తున్నాము. అందరికీ నమస్కారం.